ఓం నమః శివాయ. నేను మీ కొత్త రైతు. నేను బీర తోట స్టార్ట్ చేయడానికి కారణం తాళ్ళపూడికి చెందిన అగ్రికల్చర్ ఆఫీసర్ శ్రీనివాసులు గారేను. ఆయన ఆలోచనతో స్టార్ట్ చేశాను. బీరపందిరి స్టార్ట్ చేసిన తర్వాత బీరకి పందిరి వేయాలన్న ఆలోచనతో ఇలా నా సొంత నిర్ణయంతో ఇలా వెదురు బొంగులు కాకుండా జామాయిలు తెద్దాం అనుకున్నాను. సారు కొంతమంది చెప్పారు ఇది కుదరదని. దాని తర్వాత ఆయన సూచనల మేరకు Nellore కి వెళ్ళి వెదురు బొంగులు తీసుకొద్దామని వెళ్ళాను. మీ మీరు చూస్తుంది వెదురు బొంగులు. ఆ వెదురు బొంగులు ఇరవై నాలుగు అడుగులు ఉంది. ఒక్కొక్క దాన్ని మనకి ఎనిమిది అడుగులు హైట్ చాలు అన్నప్పుడు నేను మూడు బొంగులుగా తయారు చేశాను. ఒక్కొక్క బొంగు అంత కటింగ్ అన్నీ మనకి తోటకి చార ఒక్కొక్కటి యాభై రూపాయలు పడింది. అంటే కటింగ్ కటింగ్ డబ్బులు బాడుగా అన్నీ పోను మనం తోట దగ్గరికి చేరింది. చేరిన తర్వాత వీడియో మీరు చూస్తుంది. వాటిని ఒక్కొక్కటి లోతు ఒకటిన్నర అడుగు లోతుకు పెట్టాను. గట్టిగా గుంటలు లోతుగా తవ్వి పెట్టిన తర్వాత ఈ విధంగా కొయ్యలన్నీ నాటిన తర్వాత మన తోట ఈ విధంగా తయారైంది. ఎంత గట్టిగా నాటుకుంటే మన పందిరి అంత గట్టిగా తయారవుతుంది అనే ఉద్దేశంతో నేను చాలా లోతుగా గట్టిగా స్టిఫ్గా నాటడం జరిగింది. ఈ కొస ఆ కొస మాత్రం మొత్తం నాకు ఒక పాదికి పంతొమ్మిది నుంచి ఇరవై ఎదురు బొంగులు పడ్డాయి. కానీ ఈ కొసలో ఆ కొసలో మాత్రం మొదలు బాగానే నాటాను. మీరు కూడా మొదలు భాగమే నాటుకుంటే స్టిఫ్గా ఉంటుంది, ఈ విధంగా వంగదు అనే ఉద్దేశంతో అదే నాటాను. సూచనల మేరకు ఈ ఇనప వైరు తెస్తే తుప్పు పట్టిపోతుందనే ఆలోచనతో టంగూసే తెచ్చాను. అది ముందుగా పొడవుగా లాగాను, తర్వాత జిగ్జాగ్ కూడా లాగాను. అలా లాగితే మనం కాసిన కాయలు కిందకు దిగవనే ఆలోచనతో ఆ వల జిగ్జాగ్ లాగిన తర్వాత వల యువతల నుంచి అవతలకి దించడం జరిగింది. వాళ్ళకి ఈ కింద రైట్ సైడ్ కింద లెఫ్ట్ సైడ్ కింద నాటేదానికి మొదటగా నేను కరెంట్ వైర్ పనికిరాని విద్యుత్ వైర్ వాడాను.
ఇది ఇలా ఈ విధంగా ఇంత చాలా టైట్గా చాలా స్టిఫ్గా వచ్చింది. అయినా మాత్రం వెదురు బొంగు కాబట్టి వంగలేదు. సవక అయినా జామాయిలైనా వంగిపోయిందనేది నా ఆలోచన. చెట్లు స్టార్టింగ్ అప్పుడు అవి మనం తీగ స్టార్ట్ అవ్వకముందే పందిలు నాటుకుని చాలా ఉపయోగం. నేను అలా నాటాను. స్టార్ట్ అయిన తీగని ఎమ్మటే పందిలికి మళ్ళించడం జరిగింది. ఇది నేను చెప్పాను కదా ఇందాక, ఈ వైర్ వాడాను. అంటే చెట్టుకి దగ్గరికి, అంటే తీగ రావడం స్టార్ట్ అయినప్పుడే వలను అందుకోవాలనే ఉద్దేశంతో అలా వాడాను. మనం వాడిన వల ఇదేను, టంగూస్ వల. అడుక్కి అడుగు కన్ను, అంటే ఎటు చూసిన అడుగు వస్తుంది చాలు. పెద్ద కన్నైనా నష్టం లేదు, చెట్టు మొత్తం అల్లేస్తుంది కాబట్టి కాయ కిందకు దిగుతుంది అనే ఆలోచనతో పెద్ద కన్ను నేను తెచ్చాను. చాలామంది పెద్ద కన్ను ఉపయోగం లేదన్నాడు, అయినా నేను తెచ్చాను. కొన్ని పాదులకి వల అందలేదు, ఎందుకంటే అన్నీ సమానంగా లేవు మన పాదులు. అప్పుడు పైకే వల వచ్చింది కాబట్టి ఆ వలకి మన తీగని జాయిన్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ దారాన్ని అల్లుతున్నాం. మా పులుగారు వెళ్తున్నాం, ఆ దారం అల్లుతున్నాం. ఆ దారం ఎకరాకి పన్నెండు రోజులు పడింది. ఒక రోలు నూట ఇరవై రూపాయలు, దాదాపు పద్నాలుగు వందలు ఖర్చు అయింది. అయినా నష్టం లేదు, చాలా గట్టిగా ఉంది కాబట్టి ఆ తాడు అల్లితే ఆ తాడు నుంచి ఆ తాడు సపోర్ట్తో బీర కావచ్చు, సొర కావచ్చు, కాకర కావచ్చు, అన్ని చెట్లు అల్లి వలని తాకుతున్నాయి. ఎంత తొందరగా మనం పైకి చెట్టును పంపిస్తే మనకు ఈ విధంగా మనకు కాసే కాపు అంత త్వరగా కిందకు దిగుతుంది. కిందకు దిగినప్పుడు మనకి వెయిట్, కాయ నాణ్యత, కాయ బరువు అన్నీ బాగుంటాయి. కారణం ఏంటంటే భూ ఆకర్షణ శక్తి వల్ల కాయ కిందకి లావుగా పొడవుగా దిగుతుంది. కిలోకి మూడు కాయలు, అంటే ఒక కాయ మూడు వందల గ్రాములు వచ్చే కాయ పందిరేస్తే హాఫ్ కిలో ఖచ్చితంగా ఐదు వందల గ్రాములు వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్. అది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అనే ఉద్దేశంతోనే పందిరి వేయడం జరిగింది. పందిరేస్తేనే బీర సాగు చేయండి, నాకున్న అనుభవం. పందిరేసి బీర సాగు చేస్తే చాలా ఉపయోగం, చాలా ప్రశాంతత. నేల మీద వేసినప్పుడు పందిరి ప్రతి కాయని ఎత్తుక్కోవాలి మనం. పందిరేసిన తర్వాత గాలి వర్షం వచ్చింది, అయినా కూడా చాలా చెట్టు చాలా స్టిఫ్గా ఉంది. మీరు చూడండి, పందిరి కూడా నిలబడింది అనే ఉద్దేశంతో వీడియో తీయడం జరిగింది.
పందిరి తర్వాత వర్షం గాలి అయినా పందిరి ఏం కదలలేదు. కాబట్టి బీర చెట్లకి పందిరి చాలా ఉపయోగకరం అండి. ఇది జరుగుతుంది. పందిరి పూర్తయిన తర్వాత వీడియో ఇది. మధ్యలో ఈ పిచ్చి మొక్కలు మాత్రం మనం నాశనం చేసుకోవాలి ఏదో విధంగా. గడ్డి మందు అయితే కొట్టద్దు దయచేసి. మీరు ఎంత జాగ్రత్తగా గడ్డి మందు కొట్టినా అవతల పక్క పడుతుంది. కాబట్టి నేను నా పక్క రైతు దగ్గర ఇలాంటి మిషన్ తెచ్చాను. దీంతో దున్నడం జరిగింది. ఇది చాలా ఉపయోగకరం. ఇది హోండా కంపెనీకి చెందింది. హోండా కంపెనీకి చెందిన మిషన్ యాభై రెండు వేలు. మనం లోకల్గా చాలా కంపెనీలు దొరుకుతున్నాయి, బాగున్నాయంట. ఆరు నెలల వారంటీతో వస్తున్నాయి కాబట్టి పద్దెనిమిది వేలు ఇరవై వేలకు వస్తున్నాయి. అవి తెచ్చుకోవచ్చు. తోట రైతులకు మాత్రం ఈ మిషన్ చాలా ఉపయోగకరం. ఇది మన దగ్గర ఉన్న చాలా ఉపయోగకరం కాబట్టి ఇది తెచ్చుకోవడం చాలా మంచిదని నా ఆలోచన. దున్నిన తర్వాత వీడియో ఇది చూడండి ఒకసారి, చాలా బాగుంది కదా. మధ్యలో కలుపు మొక్కలు లేకుండా చాలా మేలు. పందిరి పూర్తయిన తర్వాత ప్రతి తీగని పైకి మళ్ళించండి. ఏదో పందిరి వేసేసాం కదా అని వదిలేయకండి. ప్రతిరోజు ఉదయం కాదు నా ఆలోచన, సాయంత్రం కానీ తీగని కానీ వలకి మనం చూపిస్తే పన్నెండు గంటలు పనిచేస్తుంది కాబట్టి అనే ఆలోచనతో పన్నెండు గంటలు ఉంటుంది కాబట్టి రేపు మార్నింగ్కి ఖచ్చితంగా మీరు చూస్తున్న యాంటీనాస్ అంటారు, అవి చాలా సపోర్టుగా చుట్టుకుంటాయి కాబట్టి సాయంత్రం కానీ తీగని మనం మళ్ళించగలిగితే ఉదయానికి ఖచ్చితంగా అది సపోర్ట్ అయిపోతే ఇంక దిగదు. మనం ఉదయం కానీ చేస్తే అది ఖచ్చితంగా మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. అందుకని నేను చెప్పేది ఏంటంటే ప్రతిరోజు సాయంత్రం ప్రతి తీగని పైకి మళ్ళించండి. మనకి కాయ పైనుంచి కిందకి రావాలనే ఆలోచనతోనే మీరు తోటం చేస్తే మనం చాలా ముందుకెళ్తాం అనేది నా ఆలోచన. సొరకి ఇదే తీగ, ఇది సొరండి మీరు చూసేది. సొరకి ఇదే పందిరేసాను. ఇది ఇలా పైకి తీగెళ్తే ఒక్కసారి సపోర్ట్ చేస్తే ఇంక వదలదు. పైనుంచి కాయ కిందకు వచ్చిందంటే హాఫ్ కేజీ ఐదు వందల గ్రాములు ఖచ్చితంగా ఉంటుంది. మనం కాదు అని అశ్రద్ధ చేసి వదిలేస్తే పావు కేజీ వంద గ్రాములు మూడు వందల గ్రాములు మాత్రమే కాయ కాస్తుంది. అంటే ఎంత నష్టపోతున్నాం?
మనం చిన్న తప్పు వల్ల తీగ పైకి వెళ్తే హాఫ్ కేజీ, అదే తీగ వదిలేస్తే పావు కేజీ, ఒక కాయ ఒక కాయ నష్టపోతుంది. అందుకని ఖచ్చితంగా ప్రతిరోజు తీగలు గమనించి తీగల పైకి తీసుకుని వెళ్తే మంచిదనేది నా ఆలోచన. ఫర్టిలైజర్స్ ఇచ్చి మందులు కొట్టి అన్నీ చేసి కూడా మనం తే కాయని తీగని తిప్పలేదనుకోండి, ఉపయోగం లేదనేది నా ఆలోచన. ఇది కాకర, కాకరకు కూడా అదే పందిరేసాను. సొర, సొరకు కూడా అదే పందిరేసాను. ఎంత బరువైనా మోసి పందిరిది, ఇబ్బంది లేదు. అందువల్ల వెదురు బొంగులు వేసుకుంటేనే మనకి మంచిది అనేది నా ఆలోచన. ఒక్కసారి మీరు ఆలోచించండి. నా సొంత అనుభవం చెప్తున్నాను మీకు. చిన్న చిన్న తప్పులుంటే క్షమించండి. మొదటి కోత ఇది. మొదటి కోతలోనే తీగ పైకి వెళ్ళాలి ఇంకా. చూడండి చూడండి మంచి పందిరి వల్ల ఉపయోగాలు ఇవి. నాకు పన్నెండు కేజీలు వచ్చింది. మొదటి కోత ఇది. చెట్టు మొత్తం అల్లలేదు, అయినా కూడా మంచి విధానం జరిగింది. మళ్ళీ నాలుగో కోత కోసాను. మిగతా రెండు కోతలు, రెండు మూడు కోతలు చెప్పలేదు. నాలుగో కోత కోసాను. నాలుగో కోతలో ఎంత వచ్చిందో మీరే చెప్పండి, కామెంట్ చేయండి. మొదటి కోత పన్నెండు కేజీలు వచ్చినప్పుడు నాలుగో కోత ఎంత వస్తుందో ఎవరైనా రైతులు చూస్తే గెస్ చేయండి. ప్లీజ్ గెస్ చేసి కామెంట్ చేయండి. నాలుగో కోత కూడా ఎన్ని కోసాం, ఎన్ని ట్రేలు వచ్చాయి, ఎన్ని బీరకాయలు వచ్చాయి కూడా చూపిస్తాను. క్లియర్గా చూసి ఎన్ని కాయలు ఉండొచ్చో చెప్పండి. ఇదంతా మొదటి కోతే. మొదటి కోత పన్నెండు కేజీలు వచ్చింది అది చెప్తున్నా. నాలుగో కోత ఎన్ని కాయలు వచ్చాయో చూపిస్తాను, చెప్పడం మీ వంతు. ఇది నాలుగో కోత. అంటే కాయ కూడా ట్రేలో పట్ల అంత పొడవు వచ్చింది. అడ్డ పట్టదని నిలువు రూపంలో పెట్టడం జరిగింది. మొత్తం వచ్చిన కాయలు ఇవి. ఒకసారి చూడండి, ఎన్ని కేజీలు ఉండొచ్చు అనేది ఆలోచించి గ్రహించి నాకు మెసేజ్ పెట్టండి.